అన్ని అప్లికేషన్స్ సెవెన్స్ సిక్స్లు ఎయిట్లు మొత్తం అప్లోడ్ యాప్లోనే చేయాలి. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా యాప్లోనే చేసేసేయండి. యాప్ గురించి మన రవి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఒకసారి బుక్ చూడండి, నేను బుక్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫోటోలు ఉన్నాయి ఫస్ట్, ఆ ఫోటో కరెక్ట్ అయిన ఓటర్ పేరుతోటి చూడండి. ఫోటో కరెక్ట్ లేకపోతే వెంటనే యాప్లో ఎయిట్ ఫామ్ అప్లై చేయండి. వాళ్ళ లైవ్లో అలానే ఫోటో తీసేసి అప్లోడ్ చేసేసేయండి. తర్వాత వైసీఎల్ నెంబర్ ఉన్నది, వాళ్ళ కార్డు నెంబర్ ఉన్నది, ప్లస్ ఇంటి నెంబర్లు అసలు లేవు. ఇంటి నెంబర్ లేవు కాబట్టి ఖచ్చితంగా ఎయిట్ అప్లోడ్ చేస్తూ వాళ్ళ ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళ ఇంటి పన్ను రసీదు, ఆ ఇంటి పన్ను మీద ఏ నెంబర్ ఉంటే ఆ నెంబరే అప్లోడ్ చేయండి. ఇప్పుడు వాళ్ళ భర్తకు ఆ ఓటు కాడ ఆ ఏరియా ఇంటి నెంబర్ ఉంటుంది, ఆయనది కూడా అప్లోడ్ చేయండి. ఈ ఇంటి పన్ను రసీదులో ఏ నెంబర్ ఇచ్చారో అదే అప్లోడ్ చేయండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అవే నెంబర్లు అప్లోడ్ చేయండి. ఇంటి నెంబర్లు ఇంటి నెంబర్లు మాత్రం పక్కా అప్లోడ్ చేయండి. అన్ని సున్నాలు ఉన్నాయి, సున్నాలు ఉండొద్దు. ఇంటి నెంబర్లు అసలు కనబడద్దు, ఇంటి నెంబరే కనబడదు, సున్నాలు అసలు కనబడద్దు. పేర్లు ఒకసారి చూసుకోండి, పేర్లు ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే సరి చేయండి. అసలే పేరు రాంగ్ ఉన్నదంటే మాత్రం వాళ్ళ ఆధార్ కార్డు, చదువుకున్న సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకోండి. తీసుకొని ఆ పేరు మాత్రమే సరి చేయండి. లేదంటే అసలు నాకు పేరు ఈ పేరు కాదు, నా పేరు వేరే ఉన్నది, వాళ్ళ దగ్గర గెజిట్ ఉంటేనే తీసుకోండి. ఆధార్ కార్డులో పేరు మన ఓటర్ లిస్టులో పేరే ఉంటుంది, వాళ్ళు చదువుకున్న సర్టిఫికేట్లో అదే పేరు ఉంటుంది, కానీ నా పేరు అది కాదంటున్నాను. ఖచ్చితంగా గెజిట్ ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుంది గెజిట్, నా పేరు మార్పు చేసుకుంటానా అని సర్టిఫికెట్లతో సహా అన్నీ మార్చాలి. అప్పుడు ఆ గెజిట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఎయిట్ అప్లోడ్ చేయాలి.